ఏదైతే కాళేశ్వరం కమిషన్ పైన పీసీ ఘోష్ కమిషన్ నివేదిక అసెంబ్లీలో చర్చించిన అనంతరం సిబిఐకి అప్పజెప్తూ ప్రభుత్వం కూడా లేఖ రాసిన పరిస్థితి. దీనిపైనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు కోర్టుకు వెళ్లడంతో హైకోర్టు ఇప్పుడే బ్రేకులు వేసిన పరిస్థితి. వాళ్ళపైన ఎలాంటి విచారణ చేపట్టొద్దు అని హైకోర్టు ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. హైకోర్టు ఏదైతే వీళ్ళపైన చర్యలు తీసుకోవద్దు, మళ్ళీ ఆఫ్టర్ దసరా తర్వాత విచారణ చేపట్టే అవకాశం ఉందనేది తెలుస్తుంది. ఇదే విషయం పైన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో ప్రస్తుతం ఉన్నాం. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఈ హైకోర్టు ఇప్పుడే ఒక వాళ్ళపైన ఎలాంటి సిబిఐ విచారణ చేపట్టొద్దు అని హైకోర్టు ఇప్పుడే ఒక తీర్పునిచ్చింది.
యా కరెక్ట్. అది సరే, హైకోర్టు ప్రజాస్వామ్యంలో కోర్టుకు కూడా సరే పిటిషనర్స్ ఉంటారు, రెస్పాండెంట్స్ ఉంటారు. పిటిషన్దారులు వాళ్ళు మాకు న్యాయం కావాలని అడిగినప్పుడు సరే when the enquiry is going on మధ్యలో వాళ్ళకు కొంత సమయం ఇచ్చే కార్యక్రమం కానీ తక్షణ రిలీఫ్ కానీ ఇస్తారు, pending enquiry, further enquiry. So దాంతో వాళ్ళకు ఉపశమనం ఇచ్చినట్టు కాదు, ఇమీడియట్ ఏమి యాక్షన్ తీసుకోకండి, let us study it further అనేది మళ్ళీ మే సెవెంత్ నాడు మళ్ళీ కోర్టు కేసు ఉన్నది. సో మేము ఇక్కడ అది నడుస్తుంటుందో పక్క, మేము కూడా ఏమో తక్షణ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఏమో ముందుకు పోతలేదు. అట్లా తక్ష కక్ష సాధింపు చర్యలా తీసుకోవాలంటే మేము ఇరవై నెలలు టైం వేస్ట్ చేయకపోతుంటే కదా, ఎప్పుడో వాళ్ళ మీద యాక్షన్ చేసుకు తీసుకుంటుంటే. ఈరోజు ఇంత పెద్ద స్కామ్ అండి ఇది. ఇది అసలు ఇక తల ఎక్కడ పెట్టుకోవాలో సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రానికి తెలుగు రాష్ట్రాలంటే ఈరోజు ఎంత గొప్పగా జరుగుతుందంటే ప్రపంచంలోనే ఐటీల మనంత గొప్పోళ్ళు లేరు. ఐటీల పెద్ద పెద్ద కంపెనీలకు మనం సీఈఓలుగా ఉన్నాం. ఏది గూగుల్ కావచ్చు, ఇతరత్ర కంపెనీలు కావచ్చు, చాలా కంపెనీలకు గూగుల్ గూగుల్ ఉంది, మైక్రోసాఫ్ట్ ఉంది, సత్య నాదెల్ల, సుందర్ పిచాయ్, ఇట్లాంటి వాళ్ళు చాలామంది. అంటే అక్కడ ప్రపంచాన్నే ఏలే పరిస్థితులు ఈరోజు మనం ఉంటే, ఓ పక్క ఈ కోవిడ్ సందర్భంగా మీరు చూసినారు వ్యాక్సిన్స్, ఐదారు వ్యాక్సిన్స్ ప్రపంచవ్యాప్తంగా ఉంటే అందులో మూడు వ్యాక్సిన్స్ మనమే చేసినాం ఇక్కడికి వెళ్ళి. సో ఇండియాకి వెళ్ళి తయారైనాయి, మన మన హైదరాబాద్కి వెళ్ళి రెండు రెండు వచ్చినట్టున్నాయి, ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి రెండు వచ్చినాయి. ఇది ఇక్కడ మన బయోటెక్ జనోమ్ వ్యాలీ దగ్గరికి అక్కడికి వెళ్ళి రెండు ప్రొడక్ట్స్ వచ్చినాయి. సో అంటే హైదరాబాద్ ఆ విధంగా మనం ముందుకు పోతున్నాం, ఫార్మాలో ముందుకు పోతున్నాం, బయోసైన్సెస్లో ముందుకు పోతున్నాం. ఇక ఈ ఈ ఓ పక్క అంత గొప్పగా చెప్పుకునేది అవి ఉంటే ఈరోజు గొప్పగా ఇంకోటి ఏం చెప్పుకోవాలంటే ఇక కాళేశ్వరం కూడా ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినాం, లక్ష కోట్లతోటి కట్టి కూలగొట్టినరా ఈ అనేది కూడా ఇప్పుడు తెలుగుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో సిగ్గు వంచుకునే ప్రయత్నం, సిగ్గుతో తల వంచుకునే ప్రయత్నం చేసే కార్యక్రమం ఈరోజు కేసీఆర్.
అనిల్ కుమార్
సో ఈరోజు బేసికలీ ఏంటంటే మేము సమయం తీసుకున్నాం, పారదర్శకత అసెంబ్లీలో పెట్టినాం, సిబిఐ ఎంక్వైరీ చేసినాం. సిబిఐ ఎంక్వైరీ ఏం చేస్తుంది?
ప్రజలను అడుగుతుంది, అధికారులను అడుగుతుంది, డాక్యుమెంట్స్ తీసుకుంటుంది. మినిస్టర్ ఆనాడు ఉన్న మినిస్టర్లను, ముద్దాయిలు, whether it is K C R, Harish Rao, whoever it is, అందరినీ అడిగి నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు మీ ఇన్వెస్టిగేషన్ ఏంది అడుగుతుంది, విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ తీసుకుంటుంది. ఇవన్నీ తీసుకొని దాని మీద ఎట్లా ముందుకు పోవాలి, దోసుకున్న డబ్బు ఎంత దోసుకురు, దోసుకుని ఏడబెట్టిర్రు, ఇన్కమ్ ట్యాక్స్ అందరు ఇన్వాల్వ్ అయ్యి దాని మీద ఒక కంక్లూజన్కి వస్తుంది. సో ఎంక్వైరీ ఇంకా మొదలే కాలేదు. మేము నిన్ననే ముఖ్యమంత్రి గారు రాసిర్రు ఢిల్లీకి సిబిఐ ఎంక్వైరీ అని. ఇది కాకముందే ఎవిడెన్స్ ఇచ్చేసింది కేసీఆర్. ఎస్, మా కుటుంబంలో కే మా ఫ్యామిలీలో ఇరిగేషన్ మినిస్టర్ అంటే హరీష్ రావే కదా ఇరిగేషన్ మినిస్టర్, ఆయన మంచి అవినీతి అవినీతి ఆయన అవినీతితోటి మా ఫాదర్కు మచ్చ ఏర్పడ్డది అని నేరుగా ఆమె చెప్పకనే చెప్పింది. చెప్పి డైరెక్ట్ చెప్పేసినట్టు.
అంటే దీని వెనుక మీ కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారంట, మీ ముఖ్యమంత్రి గారే ఉండి నడిపిస్తున్నారు అంటున్నారు.
సరే, ఆమె ఎవరు అన్నది అనేది కాదు సబ్జెక్ట్. ముఖ్యమంత్రి వాళ్ళ వాళ్ళ వెనక ఉంటాం, మేము అది సిబిఐ ఎంక్వైరీలు వేస్తున్నాం, వాళ్ళ సంగతి చూద్దామని మేము చూస్తుంటే మేము వాళ్ళకి ఎందుకుంటాం సపోర్టు? కవితకి ఆమె ఎటువంటి దాటి మాట్లాడ బట్ ఆమె ఒకటి వాస్తవం ఏం మాట్లాడింది అంటే ఆమె హరీష్ రావు, సంతోష్ రావు అవినీతికి పాల్పడ్డరు, మా ఫాదర్కు మచ్చ తీసుకొస్తున్నారు, కేసీఆర్కి మచ్చ తీస్తున్నారు అని ఆ బాధ ఆక్రోశం వెలగక్కింది. ఈ ఈ ప్రాసెస్లో ఆమె ఈరోజు ఫస్ట్ ఎవిడెన్స్ కరప్షన్కు, అవినీతికి ఇరిగేషన్ మినిస్టర్ హరీష్ రావు అవినీతికి పాల్పడ్డాడు, సంతోష్ రావు అవినీతికి పాల్పడ్డాడు, కేసీఆర్ తరఫుననే హరీష్ రావు తీసుకుంటాడుగా డబ్బులు. అంటే ఆ విధంగా వీళ్ళు ఎవిడెన్స్, ఫస్ట్ ఎవిడెన్స్ ఈరోజు సిబిఐకి ఫస్ట్ ఎవిడెన్స్ కవిత గారు ఇచ్చినట్లు లెక్క.
ఎమ్మెల్యే గారు హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు, రాస్తారోలకు, ధర్నాలకు పిలుపునిస్తాం, కాంగ్రెస్ బీజేపీ కుట్రపూరితంగానే రెండు కూడబలుక్కుని సిబిఐ విచారణకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్కు బంధం చేయడానికి ఇది ఒక కుట్రపూరితంగా చేస్తున్నారనేది ప్రజల్లోకి తీసుకెళ్తామని అంటున్నాడు.
ఇక ఇక వాళ్ళ వాళ్ళకైతే ఇట్ ఇట్లాంటి మాటలకైతే ఇక ఏమనాలి. మొన్న మా ఉత్తమ్ సార్, ఉత్తమ్ కుమార్ గారు మొన్న హరీష్ రావు అసెంబ్లీలో మాట్లాడుతుంటే డైవర్షన్ డిస్కషన్ చేస్తుండే, డిబేటింగ్ సరిగ్గా చేస్తలేడు, స్ట్రైట్గా కొడతలేడు. ఎందుకంటే దోసుకోరు కదా, అసెంబ్లీలో మాట్లాడలేకపోతుండు, ఒకటి చెప్తుంటే ఒకటి అడుగుతున్నాడు, నవ్వుతున్నాడు. అంటే వ్యంగ్యంగా నవ్వుతుంటే ఉత్తమ్ సార్ అన్నాడు, సిగ్గుండాలి మీకు అని అన్నాడు. ఈరోజు చెప్తున్నా ఇట్లాంటి మాటలకు వాళ్ళు కూడబలుకొని చేశారంటే సిగ్గు ఏమన్నా ఉండాలి వాళ్ళకు. లక్ష కోట్లు అప్పులు చేసి మీరు కట్టిన ప్రాజెక్ట్ కూలిపోయింది. ఒక దాన్ని ఏమంటారు, ఏడో వింతనా ఎనిమిదో వింత అనాలి. ఇప్పుడు ప్రపంచంలో ఏడా ప్రాజెక్టులు కూలలే, ఈ స్థాయిలో ఉన్న ప్రాజెక్టులు ఎక్కడ కూలలే. లక్ష కోట్లు పెట్టిన ప్రాజెక్టు ఈరోజే కవితమ్మ అంటుంది, ఏమంటుంది, నిజాం చాలా గొప్పగా ఉస్మాన్ సాగర్ కట్టిండు, ఆయన నీళ్ళు వస్తున్నాయి, మా కాళేశ్వరం కూడా గట్లే ఉంటుంది. అంటే కేసీఆర్ నిజంగా గొప్ప ప్రాజెక్ట్, మన నిజాం గొప్ప ప్రాజెక్టులు కట్టిండు. మన రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ ఇరిగేషన్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కామారెడ్డి పోతే కూడా నిజాం కట్టిన పోచం పోచారం ప్రాజెక్ట్ అట్లనే ఉన్నది. నీళ్ళు మీదకెళ్ళి దుంకిపోతుంటే కూడా అట్లా ఉన్నది. నిజాం అట్లా పో చేస్తే వీళ్ళేంది పోటీ పడ్డరు, నిజాం కంటే ఎక్కువ ఆస్తులు సంపాదించాలని అందులో సఫలమైనరు. కానీ బట్ ప్రాజెక్టులు కట్టడంలో మాత్రం పూర్తి ఫెయిల్ అయ్యారు. ఆయన కట్టిన ప్రాజెక్టు వందేళ్ళ తర్వాత ఉంది, వీళ్ళు కట్టిన ప్రాజెక్ట్ కూలిపోయింది ఇప్పుడు. అంటే ఇది వీళ్ళు చేసే నిర్వాహకం. ఏమన్నా సిగ్గు ఉండాలి మాట్లాడటానికి. అతిపెద్ద తప్పు, అతిపెద్ద అవినీతి, ఫోడర్ స్కామ్లో వంద వంద యాభై కోట్లు తీసుకున్న అది కూడా విత్డ్రా చేసి మళ్ళీ ఎక్కడ అంటే పనుల కోసమే వాడిండేమో ఆయన లాలూ యాదవ్. పది పదిహేను ఏళ్ళు అరెస్ట్ చేసిండ్రు. నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ తెలియదు. వీళ్ళు లక్ష కోట్లు అప్పు చేస్తే వీళ్ళు నీడబెట్టాలి. ఇక ఇది తెలంగాణ ప్రజలు ఇదన్నీ గమనించాలి.
అంటే వాళ్ళు ప్రధానంగా అంటున్నది ఏంటంటే లక్ష కోట్ల అవినీతి అనేమో మీరు అంటారు కాంగ్రెస్ పార్టీ, కానీ మేడిగడ్డ సుందిల్ల అన్నారం మాత్రమే చూపిస్తున్నారు. వీటికి అయ్యే ఖర్చు మా అంటే ఏడు వందల కోట్ల దాని మీద దాని మీద జరగాలి కానీ ఓవరాల్గా దాని మీద ఎందుకు?
ఏడు వందల కోట్లతో అయ్యే ప్రాజెక్ట్ కాదు. మా భువనగిరిలో బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలకే ఐదు వందల కోట్లు. అంటే ఎంటైర్ కా Kaleshwaram scheme one lakh crores, no doubt agree. దాని కాస్ట్ టోటల్ ఎస్టిమేషన్స్ కంప్లీట్ చేయాలంటే వన్ అండ్ హాఫ్ వన్ దాదాపు వన్ పాయింట్ ఫోర్ ల్యాక్ అంటే లక్ష నలభై వేల కోట్లు. సరే, ఏదున్నా వేల కోట్ల అవినీతి. బట్ ఈరోజు ఆ ప్రాజెక్టే కూలిపోయిందంటే ఎవరి వల్ల కూలిపోయింది? వీళ్ళ టెక్నాలజీ, డిపిఆర్లో లేని టెక్నాలజీ వాడిండ్రు. ఆడ పదకొండు వేల కోట్లు ప్రాణహిత దగ్గర పెట్టి ప్రాజెక్టు స్థాయికి వస్తున్నప్పుడు ఇంకో ఇరవై వేల కోట్లు పెడితే అయిపోయే ప్రాజెక్టును వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈడబడి ఈడ దోసుకుందామనే ఆలోచన తప్ప ఇంకోటి లేదు. ఆ ప్రాజెక్టు కూడా ప్రాపర్ సివిల్ ఇంజనీరింగ్ డిజైన్స్ లేదు. తెలంగాణ సిడిఓ అనేది గొప్ప డిజైన్ ఆర్గనైజేషన్. వీళ్ళని పక్కకు పెట్టి వీళ్ళు చెప్పారు ఆడ కట్టొద్దని. Retired executive engineer committee K C R వేసిండు, ఈడ కట్టొద్దన్నారు, అయినా ఆడనే కట్టిండు. ఆ టెక్నాలజీ ఏంది? సి ఆడ వాళ్ళు కాంక్రీట్ డయాఫ్రామ్ ఉండాలి, అంటే కట్ ఆఫ్ పైల్సే ఈ ప్రాజెక్ట్లో ముఖ్యం. పై up up stream and down stream మధ్యలో ఓన్లీ వే ఇది ఉంటుంది, ఏముంటుంది, రాఫ్ట్ ఉంటుంది, కాంక్రీట్ రాఫ్ట్ ఉండి ఇక్కడక్కడ కట్ ఆఫ్ వాల్స్ ఉంటాయి. ఆ కట్ ఆఫ్ వాల్సే వీళ్ళు ఏం చేసిర్రు, సీకెంట్ పైల్ అని లేని టెక్నాలజీ తెచ్చారు. is కోడ్లో లేదు అది. లేని తొందరగా కావాలి, తొందరగా దోసుకోవాలి, ఎలక్షన్ల ముందు రాజకీయం చేయాలి అనే దానికోసం తెచ్చి కూలగొట్టిర్రు ప్రాజెక్ట్ తప్పితే ఇంకోటి లేదు. ఇప్పుడు అది మళ్ళీ దాన్ని నీళ్ళు ఎందుకు ఇస్తలేరు అంటారు. అంటే అన్ని దొంగ మాటలు, దొంగ కథలు. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుర్రు. ఈ వీళ్ళను ఇంటికి పంపించినాం పోయిన ఎలక్షన్లల్లో, పార్లమెంట్లో డిపాజిట్ రాకుండా చేసారు. ఇంకా వీళ్ళు మాట్లాడే మాటలకు, సిగ్గులేని మాటలకు తెలంగాణ ప్రజలు గమనించాలి. వాళ్లకు అంటే ఇంత అవినీతి, ఇంత అన్యాయం, నీళ్లు నియమ నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడిన తెలంగాణ పదేళ్ళు నీళ్ళు లేకుండా చేసారు. వీళ్ళు చేసిన ఆర్థిక వినాశనం ఇది బాగుపడాలంటే ఇంకా ఇంకా ఇరవై ఏళ్ళు పడుతుంది ఈ ఆర్థికంగా మళ్ళా వీళ్ళు చేసిన వినాశనాన్ని సరిదిద్దుకోవాలి.
చివరిగా ఒక ప్రశ్న కుంభమణి గారు, చివరిగా ఒక ప్రశ్న, మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ ఏమో సిబిఐని వీటిని కా నరేంద్ర కేంద్ర ప్రభుత్వానికి జేబు సంస్థలని ప్రతిసారి అంటుంటారు. అలాంటి జేబు సంస్థలకే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మద్దతు ఇస్తున్నాడ, సిబిఐకి అప్పచెప్పడాన్ని ఎలా చూడొచ్చు మరి దాన్ని?
ఇట్లా కాదు. సి ఇప్పుడు ఎట్లా అంటే మేము మా రాష్ట్రం సంగతి చెప్తాం. సి నేను ఇక కేంద్రం స్థాయిలో మాట్లాడడం నేను కరెక్ట్ కాదు. ఈరోజు రాష్ట్రానికి సంబంధించి మేము సిబిసిఐడో విజిలెన్స్, ఇక్కడ లోకల్ విజిలెన్స్లు సిఐ సిబిసిఐడీలు వేస్తే ఇక రేవంత్ రెడ్డి గారు జైలు సంస్థ అంటారు. అట్లా కాదు కదా. మేము ఇప్పుడు కేంద్రానికి అప్పచెప్పినాం. కేంద్రంలో C B I, certainly C B I is a కేంద్ర ఇది పరిశో పెద్ద పరిశోధక సంస్థ, అక్రమాలు అవినీతి మీద పెద్ద పరిశోధక సంస్థ, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పారదర్శకంగా నడుస్తుంది.
సెంట్రల్ బ్యూరో.
ఇంకోటి ఏంటంటే బీజేపీ వాళ్ళు కూడా కోరుకుంటారు సిబిఐ ఎంక్వైరీ కావాలని, కమ్యూనిస్ట్ వాళ్ళు కోరుతుండ్రు, ఎంఐఎం కోరుతుంది, ప్రజ మన అసెంబ్లీలో అందరం మాట్లాడినాం, అందరూ అదే కావాలన్నారు. సో పారదర్శకంగా మాట్లాడి సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఇక న్యాయబద్ధంగా ఎంక్వైరీ జరుగుతుందనేది ఆలోచన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అది చేసారు.